Welcome to Teja T V news.
గౌరవిస్తారు. అంద- కవిత గారు మాట్లాడిన మాటలు ఎవరు కూడా తీసుకునే పరిస్థితిలో లేరు. ప్రజల్లో ఆదరణ కరువైంది. ఆమె ఏం మాట్లాడినా ప్రజలు ఎవరు కూడా ఎక్కదు. ఆమె ఎందుకు మాట్లాడుతుంది, ఎవరు మాట్లాడిస్తున్న సంగతి ప్రతి కూడా తెలుసు. అటు రేవంత్ రెడ్డి రియాక్ట్ కావాల్సిన అన్నిటి కూడా ఈమె రియాక్ట్ అయ్యి చెప్తుందంటే రేవంత్ రెడ్డి స్లిప్ రాసి పంపిస్తాడు, కవిత గారు మాట్లాడుతుంది. వింటురా? వీళ్ళు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట్లాడిని కూడా కవిత మాట్లాడుతున్న కారణం ఏంది? మాట్లాడిపిస్తారు. ఇలా కేసీఆర్ గారు కూతురుగా అందరూ కూడా గౌరవిస్తున్నాం. ఇప్పుడు ఆమె మాట్లాడిన పద్ధతిలో మాట్లాడంటే బాగుంటది అనే గౌరవం ఇప్పటికీ కేసీఆర్ గౌరవం కుటుంబం అనేది కవిత గారికి దక్కుతుంది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే పనిలో కవిత గారు ఉండాలి. కానీ ఆ గౌరవం నిలబెట్టుకోకుండా పొద్దున్నేస్తే పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి దగ్గర కూతురుగా ఉండి, పది సంవత్సరాల కాలం ప్రభుత్వంలో ఉండి, ఎంపీగా చేసి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉండి అన్ని అనుభవించి కూడా ఈ రోజు నువ్వు కేసీఆర్ గారి మీద మరి రేవంత్ రెడ్డి మాటలని వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు కనసైగలం మీరు నడుచుకుంటూ మాట్లాడుతున్నారంటే ప్రజలు నవ్వుకుంటారు. తల్లి, ఇకనైనా ఆలోచించి మాట్లాడి, ఏది పడితే అది మాట్లాడి. ఇవాళ కుటుంబం గురించి సంతోషరావు మీకు తెలియదా? హరీష్ రావు గురించి తెలియదా? హరీష్ రావు గారి ఉద్యమాలు ఎంత, ఆయన పాత్ర ఏంది, ఏం చేసినా తెలియదా నీకు? అలాంటి నాయకులు మీ ఇలా కేటీఆర్ గారి గురించి తెలియదా నీకు? నువ్వు కుటుంబ సభ్యులు మీరు మాట్లాడుతున్నావు అంటే నీ సొంత ప్రయోజనం కోసం, నీ సొంత లా- స్వలాభం కోసం మాట్లాడితే మరొకటి కాదు. అది ప్రజలు అసహించుకుంటున్నారు. ఇక్కడ ఆలోచన చేయి. ఇది ఎమ్మటి కొంతమందిని పెట్టుకొని తిరుగుతున్నావు, అది తిరుగు, కానీ పద్ధతి ప్రకారం మాట్లాడడం నేర్చుకోవాలి. నీకు ఆ రోజు ఉద్యమకారులకు ఏమైందో మీకు తెలియదా? ఉద్యమకారులు చాలా మంది చేసిండు కేసీఆర్ గారు, అనేక రకాల పదవులు ఇచ్చిండు. ఎవ్వరు కూడా కాదనకుండా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొంతమంది ఎమ్మెల్సీలు చేసిండు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, కార్పొరేషన్ చైర్మన్ అందరి పదవులు ఇచ్చారు. నీకు కూడా పదవులు ఇచ్చిండు. కానీ అలా మనం తిన తినంగా సేదైతే అంటే చూసినావా? అందుకనే ఇప్పుడు మీకు కూడా అట్లా అయిపోయింది. Thank you.